హిందూ మతంలో శ్రీరామనవమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. హిందూ మతాన్ని విశ్వసించే వారంతా శ్రీరామనవమి పండుగ రోజున శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తారు. అదేవిధంగా శ్రీరాముని ఆలయాలు, ఆంజనేయుని దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో ఈసారి శ్రీరామనవమి ఎప్పుడొచ్చింది, శ్రీరామనవమి ప్రాముఖ్యత ఏమిటి, శ్రీ సీతారాముల కళ్యాణ విశిష్టత ఏంటి, పూజా విధానాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు ప్రతి యుగంలో ఒక అవతారాన్ని ఎత్తుతాడు. అలా త్రేతాయుగంలో రామావతారాన్ని ఎత్తాడు. చైత్రశుద్ధ నవమి నాడు లోకాలన్నింటిచే నమస్కరించబడే, పూజించబడే శ్రీరాముడు జన్మించాడు. రాముని పేరు వినగానే గుర్తొచ్చేది ధర్మం. ఆయన పాటించిన నీతి, ధర్మాన్ని ఇప్పటికీ లోకాలన్నీ కీర్తిస్తాయి. పితృధర్మం, మాతృధర్మం, భ్రాతృధర్మం, స్నేహధర్మం, పత్నీధర్మం, ఋషుల ధర్మం, ఇలా అన్ని ధర్మాలు తెలిసినవాడు, ఆచరించినవాడు రాముడు. అందుకే రామో విగ్రహవాన్ ధర్మః అంటూ శత్రువులు కూడా ఆయన్ను స్తుతించారు. శ్రీరామనవమి మహావిష్ణువు ఏడవ అవతారంగా చెప్పే శ్రీరాముని జన్మదినాన్ని సూచిస్తుంది. శ్రీరాముడు త్రేతాయుగంలో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో అభిజిత్ ముహూర్తంలో జన్మించారు. ఆ ప్రకారంగా ప్రతి ఏటా చైత్రమాసంలో అమావాస్య తర్వాత వచ్చే తొమ్మిదవ రోజును శ్రీరామనవమిగా గుర్తిస్తారు. ఇది చైత్ర నవరాత్రుల ముగింపును కూడా సూచిస్తుంది. పద్నాలుగు సంవత్సరాలు వనవాసము చేసి ఆ తర్వాత రావణ సంహారం గావించి సీతా సమేతంగా తిరిగి అయోధ్యకు చేరిన శ్రీరాముడు చైత్రశుద్ధ నవమి నాడే పట్టాభిషిక్తుడయ్యాడు. శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ ముహూర్తాన్నే జరిగిందని భక్తుల విశ్వాసం. అందుకే శ్రీరామనవమి రోజున దేవాలయాల్లో ఈ ఘట్టాలన్నిటినీ నిర్వహిస్తారు. సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని వేడుకగా జరుపుతారు. సీతారాములను పల్లకిలో ఊరేగిస్తారు. తండ్రి మాట కోసం, పినతల్లి కోరిక కోసం రాజకాంక్షను వదిలి అడవుల పాలైనవాడు రాముడు. శివధనస్సును ఎత్తే సత్తా ఉన్న గురువు విశ్వామిత్రుడు ఆజ్ఞాపించే వరకు అక్కడికి వెళ్ళలేదు. గురువు మాటకు లోబడి ఉండేవాడు రాముడు. వినయ విధేయతలు కలిగినవాడు. తానే దేవుడైన పరశురాముణ్ణి ఎదురించే సత్తా ఉన్న శివధనస్సుని విరిచిన సమయంలో కోపంతో ఊగిపోతున్న పరశురామునికి ఎదురు తిరగలేదు. ఒక్క మాట అనలేదు. ప్రశాంతంగా ఆయన అన్న మాటల్ని విన్నాడు. ఆయన చేసిన సవాలును స్వీకరించి విష్ణు ధనస్సును పైకి ఎత్తాడు రాముడు. తానే విష్ణు రూపాన్ని అని అలా అందరికీ తెలియజేశాడు. రాముడు స్థితప్రజ్ఞుడు. తనకు దక్కుతుందనుకున్న రాజ్యం క్షణాల్లో చేజారిపోయింది. వనవాసానికి వెళ్లాల్సి వచ్చింది. రాజభోగాలు అనుభవించాల్సిన సమయంలో ఆకులు అలములు తినాల్సి వచ్చింది. ఒకవైపు భార్యా వియోగం, మరోవైపు రాక్షస బాధ.
వయసేమంత పెద్దది కాదు, అయినా చలించలేదు. స్థిరంగా, దృఢంగా ఉన్నాడు. స్థిత ప్రజ్ఞతతో వ్యవహరించాడు. సైన్యాన్ని పోగు చేశాడు. మిత్రులను పెంచుకున్నాడు. రాక్షస సంహారం చేసి భార్యను తిరిగి పొందాడు. శ్రీరామనవమి రోజున రామ అనే నామాన్ని ఉచ్చరించడం వల్ల మన నోటి లోపల ఉండే పాపాలన్నీ తొలగిపోతాయి. ఆ నామం యొక్క మంటల్లో అది దహించుకొని పోతుందని పండితులు చెబుతారు. రామ అనే రెండక్షరాల్లో మా అనే అక్షరాన్ని పలికినప్పుడు మన పెదాలు మూసుకుంటాయి. ఈ లెక్కన బయట మనకు కనిపించే లోపాలు లోపలికి ప్రవేశించలేవు. అందుకే రామ భక్తులందరూ రాముడిని స్మరించుకొని సుఖ సంతోషాల్ని పొందుతారు. శ్రీరాముని జన్మదినమైన చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరామ నవమిగా పూజలు జరుపుకుంటుంటాం. దేశవ్యాప్తంగా రామునికి పూజలు జరుగుతాయి. శ్రీరామనవమి రోజున వీధులలో పెద్ద పెద్ద తాటాకు పందిళ్లు వేసి సీతారామ కళ్యాణం చేస్తారు. ఇళ్లల్లో కూడా యథాశక్తిగా రాముని పూజించి వడపప్పు, పానకాన్ని నైవేద్యం చేసి అందరికీ పంచుతారు. అలాగే ఉత్సవాల్లో భాగంగా అన్నదానం నిర్వహిస్తూ ఉంటారు. గ్రామాల్లో పేద ధనిక భేదం లేకుండా రాములోరి ప్రసాదంగా స్వీకరించడం పరిపాటి. శ్రీరామనవమి రోజున సీతారామ కళ్యాణం చేయిస్తే సకల శుభాలు చేకూరుతాయి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. చేసిన సాయాన్ని ఎన్నడూ మరువకూడదని రాముడు చెప్తున్నాడు. కృతజ్ఞత ఆయన రక్తంలోనే ఉంది. అందుకే సీత జాడ తెలుసుకున్న హనుమంతుణ్ణి బిడ్డలా చూసుకున్నాడు. చనువు ఇచ్చాడు, ప్రేమను పంచాడు. తాను గెలుచుకున్న రాజ్యానికి మిత్రుడు విభీషణునికి పట్టం కట్టాడు. సుగ్రీవునికి మకుటం అందించారు. రావణ రాజ్యం గెలిచినా అక్కడి నుంచి ఒక్క చిల్లి గవ్వ కూడా ముట్టుకోలేదు. రావణ రాజ్యంపై లక్ష్మణుడు ఆశపడ్డా అతన్ని వద్దని వారించాడు. జననీ జన్మ భూమిశ్చ స్వర్గాదపి గరీయసి అంటూ సొంత రాజ్యాన్ని గుర్తు చేశాడు. ఉన్న ఊరు కన్న తల్లితో సమానమని సూచించాడు. అయోధ్య రాజైన దశరథుడు రాణి కౌసల్యలు జరిపిన పుత్ర కామేష్టి యాగ ఫలితంగా కలిగిన సంతానం శ్రీరాముడు. దశావతారాల్లో శ్రీరామావతారం ఒకటి. శ్రీరాముని జనన సమయంలో అప్పటికే రాక్షసుడైన రావణుడు భగవద్ ఆరాధకులను, మునులను, దేవతలను ముప్పతిప్పలు పెడుతూ లోకాలన్నీ అల్లకల్లోలం చేస్తున్నాడు. దశావతారాల్లో ఏడవ అవతారంగా రావణ సంహరణార్థమై శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు జన్మించాడు. ప్రతి సంవత్సరం ఈ రోజునే శ్రీరామనవమిని పండుగలా జరుపుకుంటుంటాం. ప్రగతిపథం ప్రేక్షకులు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.